అది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని బౌల్లో అలా పెట్టేసుకొని దాని ముందు శివ నందిని కూడా పెట్టుకొని ఇన్ని పాలు, ఇంత పెరుగు, ఇంత తేనె, ఇంత నెయ్యి, ఇంత చక్కెర, అంటే మనం లీటర్లు లీటర్లు ఖర్చు పెట్టకపోయినా రోజుకి ఇవన్నీ కావాలనంటే మీరు ఒక బాటిల్ తెచ్చుకుంటే తేనె ఇవన్నీ సరిపోతుంది, నెయ్యి సరిపోతుంది, ఆవు నెయ్యి, పాలు పెరుగు ఇంట్లో ఉన్న పాలు పెరుగైనా సరిపోతాయి. మన ఫోన్లో రుద్రం నమకం చమకం అని ఉంటుంది కదా, అలా పెట్టేసుకొని అది వస్తున్నంతసేపు దానికంటే ముందు ప్రారంభించే ముందు చేతిలో 3 సార్లు నీళ్లు పోసుకొని తాగేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని, స్వామి నాకు ఈ సంకల్పాలు ఇవేమి తెలియదు, నాకు తెలిసిందల్లా నా పరిభాషలో నా కష్టాన్ని నీకు చెప్పుకోవడం, నీకు నిత్యం కూడా నేను అభిషేకం చేయడం నాకు తెలుసు, కాబట్టి నేను నీకు అభిషేకం చేస్తున్నా అని చెప్పి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వేస్తూ మధ్య మధ్యలో పాలు పోసి కొన్ని నీళ్లు, ఒక చుక్క నీళ్లు, పెరుగు పోసి ఒక చుక్క నీళ్లు, అలా 5 పదార్థాలు వేసి ఆ పదార్థాలన్నీ ఓ పక్క పెట్టుకొని మళ్ళీ స్వామివారి పైన నీళ్లు పోస్తూనే ఉండాలి రుద్రం వచ్చినంతసేపు.